Hello, hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel. ఈరోజు టమాటా చట్నీ ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. చుక్క నూనె యూజ్ చేయకుండా ఈ చట్నీ ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా టేస్టీగా వస్తుంది. నేనైతే ఉప్మా కాంబినేషన్గా తీసుకున్నాము. రైస్ అయినా రోటీస్ అయినా దేనికైనా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. నేను కొన్ని మిర్చి తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడుక్కొని గిన్నెలో వేసుకోవాలి. తర్వాత 2 టమాటాలు తీసుకోవాలి. పైన కొంచెం కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా పెద్ద సైజు, నేనైతే పెద్ద సైజు 2 టమాటాలు తీసుకొని కొన్ని వాటర్ పోసుకున్నాను. ఉడకనివ్వాలి. పైన టమాటా బొట్టు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. నేను చూపించిన విధంగా ఉడకనివ్వాలి. తర్వాత పక్కన తీసుకోవాలి. దీనికి కావాల్సిన మసాలాలు మనం చూద్దాం వీడియోలో. ఇప్పుడు కొన్ని పల్లీలు తీసుకోవాలి, నువ్వులు తీసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక 5-6 మెంతులు తీసుకోవాలి. కొన్ని జీలకర్ర తీసుకోవాలి, వెల్లుల్లి తీసుకోవాలి, కొన్ని చింతపండు తీసుకోవాలి. కొంచెమే తీసుకోవాలి, రెండు టమాటాలు తీసుకున్నాం కదా. తర్వాత వేగనివ్వాలి. ఇవి కొంచెం వేడయ్యేదాకా వేగనివ్వాలి. నల్లగా కాకుండా చూసుకోండి పల్లీలు. ఇలా తిప్పుతూనే ఉండాలి. నేనైతే కొన్ని తీసుకున్నాను. ఇలా తిప్పుతూ ఉండాలి. తర్వాత మనం చూపించినవి అన్నీ వేసుకోవాలి. వేసుకొని చిటపటలాడేంత వరకు వేగనివ్వాలి. తర్వాత మనం ఇప్పుడు వేగిపోయాయి. స్టవ్ బంద్ చేసి పక్కన తీసుకోవాలి. కొంచెం సాల్ట్ తీసుకోవాలి. నేనైతే కల్లుప్పు తీసుకున్నాను. తర్వాత నేను ఎలా ఉడకపెట్టాను అనేది చూద్దాము. ఇలా ఉడకబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ పట్టాలి. మనం ముందుగా వేయించుకున్న పల్లీలు కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పెట్టుకొని తర్వాత చింతపండు, ఇంకా వెల్లుల్లి, పచ్చిమిర్చి ఈ రెండు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత 2 టమాటాలు వేసి కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత చట్నీ రెడీ అయిపోయినట్టే. ఇక చూడండి ఎలా వచ్చిందో, చాలా టేస్టీగా వస్తుంది, చాలా రుచిగా కూడా వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా.